అందరి దగ్గర వాన భలే పడుతుందంట, మా ఊర్లో అసలు వానే పడట్లేదు, ఏందబ్బా ఇటు సైడు వానలే పడట్లేదు అని అనుకుంటా ఉన్నానా. రాత్రి నుంచి స్టార్ట్ అయింది, భలేగా జల్లులు భలే పడుతున్నాయి. ఇప్పుడు కూడా సన్నగా ఒక తుప్పర తుప్పర పడతా ఉంది. వాయిస్ ఇచ్చేటప్పుడు కూడా చినుకులు శబ్దం మీకు వినపడతా లేదో తెలియదు కానీ ఆ వీడియో తీసేది మా వారే. మా వారు అంటాడు, ఎందుకు అమ్మాయి వాన పడుతుంటే జరసేపట్లో నీ ముగ్గు అంతా ఖరాబ్ అయితే ఎందుకని అంటున్నాడు. మనం ఎవరి మాట వినం కదా. ఏదన్నా పని అనుకుంటే వాన రాని, వరద రాని, తుఫాన్ రాని, భూకంపం రాని, ఏమైనా రాని మన ఆడోళ్ళ మటుకు ఎక్కడ కూడా తగ్గేదే లేదు. ఇట్లా ఎంతమంది ఉన్నారు ఖచ్చితంగా కామెంట్ పెట్టండి నాలాంటి వాళ్ళు. వానల మీద ఎంత మంది రైతులు ఆధారపడి ఉన్నారో మనకేమో ఒక్కోసారి చికాకేస్తుంది, అబ్బా ఏంది రెండు మూడు రోజులైనా కూడా వాన తగ్గట్లేదని. దాంతో పాటు ఫుల్ గాలి కూడా కొడుతుంది. అందుకనే చున్నీని నడుముకు చుట్టేసిన బాలింతర కట్టు కట్టినట్టు నడుంకి, లేకుంటే ఊరికి ఎగేసుకుంటా దిగేసుకుంటా ముగ్గు అసలు అయినే నీట్లేదు. అందుకని చుట్టే వేసుకొని నీట్ గా ముగ్గు వేసుకున్నాను. నా ముగ్గు ఎట్లా ఉంది ఖచ్చితంగా కామెంట్ పెట్టినమంటే. బాయ్.